Friends, welcome to LakshmiKvlogs. ఈరోజు క్యాలిఫ్లవర్ టమాటా కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి క్యాలిఫ్లవరు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అదే ప్యాన్లో మసాలా దినుసులు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందులో హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.